అందమైన మహిళ ఉంది. ఆమె పేరు నిర్మల. అయితే అదేం దురదృష్టమో కానీ పెళ్ళైన కొన్ని సంవత్సరాలకే ఆమె భర్త అనారోగ్యం కారణం చేత చనిపోయాడు. భర్త కోల్పోయిన నిర్మలను పెళ్లి చేసుకోవడానికి ఆ గ్రామంలో ఎంతో మంది ముందుకు వచ్చారు. కానీ వాళ్ళలో ఎవ్వరినీ కూడా పెళ్లి చేసుకోవడానికి ఆమె ఇష్టపడలేదు. భర్త లేని జీవితాన్ని ఒంటరిగా గడపాలనే ఆమె నిర్ణయించుకుంది. మరొక వివాహం చేసుకున్నట్లయితే ఊరిలో ప్రజలందరూ ఏమనుకుంటారో అని తను ఆలోచించేది. అయినా మరొక వివాహాన్ని చేసుకుని సంసారం చేయడం ఆమెకు ఏమాత్రమూ ఇష్టం లేదు. అంతేకాకుండా అది గ్రామం కావడం వలన మరొక వివాహం చేసుకున్నా సరే అందరూ తనని తప్పుగా అనుకుంటారని నిర్మల భావించింది. తను ఒంటరితనాన్ని మర్చిపోవడానికి ఆమె పొలాలలో పనిచేస్తూ కష్టపడి డబ్బులు సంపాదిస్తూ ఉండేది. పగటిపూట మొత్తము పనులు చేసుకుంటూ సాయంత్రమైన వెంటనే ఆమె ఇంటికి తిరిగి వెళ్ళేది. అయితే గ్రామస్తులకు మాత్రము నిర్మలంటే ఎంతో గౌరవము. ఎత్తిన తల దించకుండా తన స్వశక్తి మీద బ్రతుకుతూ ఉన్న నిర్మల మీద అందరికీ కూడా గౌరవం పెరిగింది. ఆమెను ఎంతో ధైర్యవంతురాలుగా కూడా చాలా మంది భావిస్తూ ఉండేవారు. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏమిటంటే నిర్మల లోపల ఎంతో బాధపడుతూ ఉండేది. ఒంటరితనంతో ఆమెకు పిచ్చెక్కిపోయేది. ఆ విషయాన్ని ఆమె ఎవ్వరికీ కూడా చెప్పుకోలేదు. రాత్రి కాగానే ఆమెకు ఒకలాంటి భయము, ఆందోళన కలిగేవి. రాత్రిపూట గ్రామస్తులు అందరూ కూడా నిద్రపోతూ ఉంటే నిర్మల మాత్రము నిద్ర పట్టక ఇబ్బందులు పడుతూ ఉండేది. ముఖ్యంగా రాత్రులు తనతో పాటు ఎవరైనా ఉంటే బావుండు అని ఆమెకు ప్రతి రాత్రి కూడా అనిపిస్తూ ఉండేది. ఆమెను చూసిన వాళ్లకు ఎవ్వరైనా సరే ఆమె కళ్ళల్లో దాక్కున్న బాధ, ఒంటరితనము ఎవ్వరికీ కూడా కనిపించేవి కాదు. ఆమె జీవితము నిరాశలో కూరుకుపోతూ ఉన్నప్పటికీ నిర్మలకు ఏం చేయాలో అర్థం కావడం లేదు. తను జీవితాంతము ఇలా ఒంటరితనంతో బ్రతకాల్సిందే అని ఆమె డిసైడ్ అయిపోయింది. కానీ ఆ ఒంటరితనం ఆమెకు శాపంగా మారి వేధించడం మొదలుపెట్టింది. అలాంటి టైంలోనే నిర్మల జీవితంలో ఒక అద్భుతం జరిగింది. అదేమిటో తెలుసుకుంటే మనకి కూడా జీవితం పట్ల ఉన్న ఆలోచనలు మారిపోతాయి. మన జీవితాన్ని మనము పాజిటివ్గా ఎలా జీవించాలో మనకి కూడా తెలుస్తుంది. అదేమిటో ఇప్పుడు మనము తెలుసుకుందాము. ఒంటరితనంతో బాధపడుతున్న నిర్మల గురించి ఆ గ్రామంలో అయితే ఎవ్వరికీ తెలియదు. ఆమె ఒక ధైర్యవంతురాలు అని అందరూ కూడా ఆమెను గౌరవంగా చూస్తూ ఉండేవారు. అలాంటి టైంలోనే ఆ ఊరిలోనికి ఒక సాధువు వచ్చాడు. అతని పేరు అచ్యుతానంద. అతను ఊరూరా తిరుగుతూ ఇప్పుడు నిర్మల ఉంటున్న గ్రామానికి చేరుకున్నాడు. అతడు సాధారణ వ్యక్తిత్వం ఉన్నవాడిలా కనిపిస్తూ ఉన్నప్పటికీ అతని బోధనల వలన ఆత్మశాంతి కలుగుతూ ఉంటుంది. అతను చూడడానికి కూడా మొహంలో దివ్య తేజస్సుతో, కళ్లలో ప్రశాంతతతో చాలా అందంగా ఉండేవాడు. అతను కేవలము కాషాయ బట్టలు వేసుకున్నవాడు, కానీ అతని మొహంలో కనిపించే కాంతికి ప్రతి ఒక్కరూ కూడా అతనిని ఆకర్షిస్తూ ఉండేవారు. ప్రపంచంలో ఉన్న సమస్యలు ఏవి కూడా తనకి అంటుకోవు అన్నట్లుగా తను చాలా ప్రశాంతంగా గడుపుతూ ఉండేవాడు. ప్రతి ఇంటింటికి వెళ్ళి అతను ధర్మానికి చెందిన జ్ఞానాన్ని, శాంతి మార్గాలను బోధిస్తూ ఉండేవాడు. అతని మాటలు విన్న జనాలకు జీవితంలో సంతృప్తితో పాటు ఆనందం కూడా కలుగుతూ ఉండేది. అతని ప్రవచనాలు వినడానికి జనాలు కూడా గుంపులు గుంపులుగా వచ్చేవారు. ఆయన గ్రామంలో అడుగు పెట్టినప్పటికీ అక్కడ ఉన్న వాతావరణం అంతా కూడా మారిపోతూ వస్తుంది. నిర్మల కూడా సన్యాసి గురించి తెలుసుకుంది. అతని గురించి ఆమె ఇంతకు ముందు ఎప్పుడూ ఎక్కడా వినలేదు. కానీ ఇప్పుడు తన గ్రామంలోనికి వచ్చిన తర్వాత అతనిని కలుసుకోవాలి అని ఆమె అనుకుంది. సన్యాసి మాటలు వింటే ఆమెకు ఏదో తెలియని ప్రశాంతత కలుగుతూ ఉండేది. సన్యాసి నుండి ఏదైనా గొప్ప విషయం నేర్చుకునేందుకు లభిస్తుందేమోనని ఆమె అతని దగ్గరకు వెళ్ళాలి అని నిర్ణయించుకుంది. సన్యాసి ఆమె జీవితంలోనికి వచ్చిన తర్వాత ఆమె జీవితంలో గొప్ప మార్పులు చోటు చేసుకున్నాయి. ఇంతవరకు ఒంటరితనంతో బాధపడుతున్న నిర్మల ఇప్పుడు చిరునవ్వులు చిందిస్తూ ఎంతో సంతృప్తిగా గడుపుతూ ఉంది. దీనంతటికీ కారణము స్వామీజీ అని ఆమెకు కూడా బాగా తెలుసు. అందుకనే ఆయనతో ఎక్కువ సమయం గడపాలి అని తను నిర్ణయించుకుంది. ప్రతి ఇంటింటికి వెళుతున్న స్వామీజీ నిర్మల ఇంటికి కూడా వచ్చాడు. ఇన్ని రోజులు అతని ప్రవచనాల వలన ప్రభావితమైన నిర్మల ఆయన రాక కోసము వెయ్యి కళ్లతో వేచి చూస్తూ ఉంది. ఆయన వచ్చిన వెంటనే ఆమె ఆనందంగా తలుపులు తెరిచింది. అతని కళ్లల్లో కనిపిస్తున్న కాంతి, అతని మొహంలో కనిపిస్తున్న ప్రశాంతత ఆమె గుండెలను తాకాయి. అమ్మా, ఈ సన్యాసికి భిక్షం వేస్తావా అని స్వామీజీ మెల్లగా అడగడంతో నిర్మల హృదయానికి ఏదో తెలియని ప్రశాంతత కలిగింది. నిర్మల ఎంతో ఆనందంగా స్వామీజీని లోపలికి ఆహ్వానించింది. ఆమె స్వామీజీ కోసము టీ పెట్టింది. ఆమె టీ పెట్టడం కోసము వంటగదిలోనికి వెళ్ళింది. కానీ ఆమె మనసులో ఏదో తెలియని అలజడి రేగింది. స్వామీజీ చూడడానికి ఎంతో ప్రశాంతంగా దివ్య తేజస్సుతో వెలిగిపోతూ ఉన్నారు. అటువంటి వ్యక్తి దగ్గర ఉంటేనే జీవితంలో దుఃఖాలు దరిద్రాలు దరిచేరవని అనిపిస్తుంది. ఎన్నో సంవత్సరాల నుండి తను ప్రశాంతత కోసం ఎదురు చూస్తూ ఉంది కాబట్టి ఆ సాధువు నుండి తనకి శాంతి దొరుకుతుందా అని నిర్మల ఆ సాధువు వైపే చూస్తూ ఉండిపోయింది. తను ఒంటరితనంతో బాధపడుతుంది కాబట్టి ఆ సమస్యను సాధువుతో పంచుకోవాలా లేదా అని ఆమె టీ తయారు చేస్తూ ఆలోచిస్తూనే ఉండిపోయింది. చివరికి ఒక నిర్ణయానికి వచ్చి ఆ టీ కప్పు పట్టుకుని సాధువు దగ్గరకు వెళ్ళింది. నిర్మల స్వామి అచ్యుతానంద ఆ టీ తాగుతూ కాసేపు ప్రశాంతంగా ఆమెనే చూస్తూ ఉండిపోయాడు. ఇద్దరి మధ్య కొంతసేపు మౌనమే గడిచింది. కాసేపటి తర్వాత మీ ఇంటికి రావడం చాలా ఆనందంగా ఉందమ్మా, మీ ఇల్లు ఎంతో ప్రశాంతంగా ఉందని సాధువు చెప్పాడు. అందుకు నిర్మల, ఇది కేవలము పైకి మాత్రమే కనిపించే ప్రశాంతత. నేను లోపల ఎంతో అలజడికి గురి అవుతూ ఉన్నాను. నా లోపల కలుగుతున్న భావాలను నేను చెప్పుకోలేకపోతూ ఉన్నాను. నా భర్త నాకు దూరమైన తర్వాత నేను ఒంటరిదాన్ని అయ్యాను. ఈ ఒంటరితనంతో నరకాన్ని అనుభవిస్తూ ఉన్నాను. నా ఒంటరితనాన్ని కేవలము మీరు మాత్రమే దూరం చెయ్యగలరని అనుకుంటున్నాను అని తన బాధను అంతా కూడా సాధువుతో చెప్పింది. నిర్మల ఇంతవరకు ఆమె నోరు విప్పి ఎవ్వరికీ కూడా తన బాధను చెప్పుకోలేదు. కానీ మొదటిసారి తన మనసులో పడుతున్న ఆవేదనను, బాధను ఆ సాధువుతో చెప్పిన తర్వాత ఆమెకు మనసు చాలా తేలికగా అనిపించింది. అయినప్పటికీ కూడా ఆమె లోపల ఎందుకనో చాలా టెన్షన్గా ఉంది. ఎందుకంటే తను ఒంటరితనంతో రాత్రులు వేగలేకపోతూ ఉన్నట్టు ఆ స్వామీజీతో చెప్పింది. అతడు దీన్ని ఎలా తీసుకుంటాడో ఆమెకు అర్థం కాక ఆయన వైపే చూస్తూ ఉండిపోయింది. అయితే స్వామీజీ మాత్రము నిర్మల లోతైన కళ్ళల్లోనికి చూస్తూ ఉండిపోయాడు. ఆమె మనసులో మాటల్ని అతను అర్థం చేసుకున్నట్లుగా ఆమెకు అనిపించింది. అతను ఆమెను ఎంతో ప్రేమగా చూస్తూ, చూడమ్మా, నీది కేవలము శారీరకమైన కామవాంఛ కాదు, నువ్వు మానసికంగా కూడా ఒంటరితనంతో బాధపడుతూ తోడు కోరుకుంటూ ఉన్నావు. మనం అందరము కూడా ఈ ప్రపంచంలోనికి వచ్చేటప్పుడు ఎన్నో కోరికలతో ఈ ప్రపంచంలో అడుగు పెడతాము. కానీ ఈ కోరికలు మన ఆత్మశాంతిని మాత్రము కలిగించవు. కోరికలను జయించిన వాడు మాత్రమే ప్రశాంతంగా ఉండగలడని స్వామీజీ చెప్తున్న మాటలను నిర్మల ప్రశాంతంగా వింటూ ఉంది. కానీ ఆమె మనసులో ఉన్న దుఃఖం మాత్రము తగ్గడం లేదు. అయితే ఆమె మనసును అర్థం చేసుకున్న స్వామీజీ, నువ్వు ఎప్పుడైతే నీ ఆత్మతో ఏకమవుతావో, అంటే నీ ఆత్మను తెలుసుకోవడానికి ప్రయత్నిస్తావో, అప్పుడు మాత్రమే నీకు మనశ్శాంతి కలుగుతుంది. ఈ ప్రశాంతతను నువ్వు బయట వెతుక్కుంటూ ఉన్నావు, కానీ నీ మనసులో మాత్రము ఇప్పటికే నువ్వు ఏదో తెలియని బాధను అనుభవిస్తూ ఉన్నావు. నువ్వు నీ ఆత్మను తెలుసుకోవడానికి ప్రయత్నించు, అప్పుడే నువ్వు ఈ దుఃఖం నుండి బయటపడగలవు అని స్వామీజీ చెప్పిన మాటలు విన్న తర్వాత నిర్మలకు ఏదో తెలియని ఆత్మవిశ్వాసం కలిగింది. స్వామీజీ ఆమె మనసును మార్చడానికి మరింత ప్రయత్నిస్తూ, నువ్వు ఎప్పుడైతే ధ్యానము, ప్రార్థన వంటివి చేస్తూ ఉంటావో అప్పుడే నీ ఆత్మకు శాంతి కలుగుతూ అది పరిశుద్ధమవుతుంది. నీ మనశ్శాంతి కోసము నువ్వు కోరికలను త్యాగం చెయ్యాలి. మనసులో ఎలాంటి కోరికలు పెట్టుకోకుండా కేవలము ధ్యానం మీద మాత్రమే దృష్టి పెట్టు. ఎప్పుడైతే నీ ఆత్మశక్తిని నువ్వు తెలుసుకుంటావో లోకంలో ఉన్న ఏ వస్తువు కూడా నీకు సంతోషాన్ని కలిగించలేదు.
ఏ మనిషి నీ ఒంటరితనాన్ని తొలగించలేడు. నిన్ను నువ్వు తెలుసుకున్నప్పుడు నీకు నువ్వు మాత్రమే చాలు అనే నిజాన్ని కూడా తెలుసుకుంటావు. ఈ మాటలు అన్నీ వింటున్న నిర్మలకు ఆత్మశాంతి కావాలి అంటే తన ఆత్మను తెలుసుకోవాలని, కోరికలను త్యాగం చెయ్యాలి అని అర్థమైంది. అందుకనే స్వామీజీ చూపించిన మార్గంలో ప్రయాణించడానికి ఆమె సిద్ధమైంది. ఆమె జీవితాన్ని మార్చేసిన స్వామీజీ ఆమెకు మరింత బోధనలు చేయడం మొదలుపెట్టాడు. ఆ బోధనల ఫలితంగా ఆమె ఇప్పుడు ఆత్మశాంతి కోసం ప్రయత్నించాలి అని నిర్ణయించుకుంది. తన కోరికలకు అసలైన సమాధానం తన మనశ్శాంతి మీదే ఆధారపడి ఉందని ఆమె తెలుసుకోగలిగింది. ఇప్పుడు నీ మార్గం ఏమిటో నీకు తెలిసింది కాబట్టి ఆత్మశాంతిని వెతుక్కుంటూ ప్రయాణం చేశావంటే నువ్వు సుఖ సంతోషాలతో జీవించగలవని స్వామీజీ ఆమెకు ఉపదేశం చేశాడు. దానితో నిర్మల అచ్యుతానంద స్వామీజీ మాటలకు తన జీవితంలో పూర్తిగా వినియోగించుకోవడానికి సిద్ధమైంది. తన జీవితాన్ని మార్చుకోవడానికి ఆమె తన డైలీ రొటీన్ని కూడా మార్చుకోగలిగింది. ప్రతిరోజు ఆమె ఉదయాన్నే లేచి ఒక పది నిమిషాల పాటు ధ్యానంలో గడపసాగింది. తన శ్వాస మీద ధ్యాసను పెడుతూ మనశ్శాంతి కోసం ప్రయత్నించింది. మొదట్లో ఆమెకు మనసు మీద ధ్యాస పెట్టడం కష్టంగా మారింది. ఎందుకంటే రకరకాల ఆలోచనలు ఆమెలో కలుగుతూ ఉన్నప్పటికీ ఆమె ఎంతో శాంతంగా ఉండడానికి ప్రయత్నించింది. ఎప్పుడైతే ఆమె ప్రార్థన చేయడానికి సిద్ధమైందో అప్పుడు మెల్లిమెల్లిగా ఆమె ఆలోచనలు కూడా తగ్గిపోతూ ఆమెకు మనశ్శాంతి కలుగుతూ ఉండడం ఆమె గమనించింది. ఆమె చేసే రోజువారీ పనులలో కూడా ప్రశాంతతను వెతుక్కుంటూ ఆ పనులను ఎంతో సంతోషంగా చేయడం మొదలుపెట్టింది. బయట సుఖాలను వెతుక్కోకుండా కేవలము తన ఆత్మలోనే శాంతి సుఖాలను వెతుక్కోవడంలోనే ప్రశాంతత ఉంది అనే నిజాన్ని నిర్మల తెలుసుకుంది. ఒకప్పుడు రాత్రి అయ్యేసరికి ఆమె ఒంటరితనంతోనూ కామవాంఛలతోనూ రగిలిపోతూ ఉండేది. కానీ ఇప్పుడు ఆమె ఒంటరితనంతో బాధపడడం లేదు. మౌనంగా కూర్చుని ఆకాశంలో నక్షత్రాలను చూస్తూ గడపడం మొదలుపెట్టింది. గ్రామస్తులు కూడా ఆమెలో మార్పులను గమనిస్తూ ఉన్నారు. ఆమె కళ్లల్లో ఒక తేజస్సు, ఆమె ముఖంలో మెరుపును గ్రామస్తులు గమనించడం మొదలుపెట్టారు. ఆమెను చూసి ఎంతో మంది ఆమెను అనుసరించారు. వాళ్ళు కూడా తమ జీవితాలను మార్చుకోవడం మొదలుపెట్టారు. ఇప్పుడు నిర్మల జీవితం పూర్తిగా మారిపోయింది. ఈ కథ ద్వారా మనం ఒక విషయాన్ని అయితే నేర్చుకోవచ్చు. బయట ప్రపంచంలో లభించే సుఖాలతో ఎలాంటి సంతృప్తి ఉండదు. కేవలము మానసిక శాంతితో మాత్రమే మనం ఆత్మ సంతృప్తిని పొందగలము. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై భవానీ మాత అని తప్పక కామెంట్ చేయండి.